శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచర రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరిస్తున్నాను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే గురువారం, చాలా చక్కటి గురువారం. ఈరోజు మీ కార్యక్రమాలని అతి వేగంగా చేసుకోవాలి. ఈరోజు చంద్రుడు పూర్తిగా మార్పు చెంది వ్యయస్థానానికి రావడం జరుగుతుంది. ఎప్పుడైనా కానీ పన్నెండవ రాశి వ్యయస్థానంలోకి వచ్చినప్పుడు ఎక్కువగా ధన ధనానికి సంబంధించిన విషయంలో ఇబ్బందులు, చికాకు కలిగించే సమస్యలు, మానసిక ఒత్తిళ్లని అధిగమించే రోజుగా ఈరోజు పరిగణనలోకి తీసుకోవాలి. మనసుకు హత్తుకున్న వారే మనల్ని విమర్శించడం జరగవచ్చు, లేదా వాళ్ళు మన దగ్గర నుండి దూరంగా ఉన్నట్లు కనిపించే అవకాశం కూడా ఉంటుంది. ఈరోజు ఒక ప్రత్యేకమైన కార్యక్రమాన్ని మీరు మొదలెట్టడం జరుగుతుంది. దాంతో కొంచెం ఆలస్యమైన ప్రశాంతంగానే ముందుకు తీసుకొని పోవాల్సిన అవసరం ఉంటుంది. అలాగే ఉద్యోగ రీతిగా మీరు ఎదురు చూస్తూ మీ ఉద్యోగానికి సంబంధించిన ఫలితాలను ఎదురు చూసే వారికి కొద్దిగా ఇబ్బందికరంగా ఉండొచ్చు. ఆలోచించి ప్రశాంతంగా ఉండండి. ఖచ్చితంగా మీకు అది సక్సెస్గా అవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ చంద్రుడు వ్యయంలోకి రావడం, మన రాశికి వ్యయంలోకి వచ్చినప్పుడు శని యొక్క చూపు పడడం జరిగినది. శనికి సంబంధించిన ఏ గ్రహం పైన కానీ ఏ ఇంటికి పైన కానీ చూపు పడితే ఆ అక్కడ మానసిక ఒత్తిడి ఉంటుందనేది మనం గమనించాలి. అందువల్ల ఆరోగ్య రీతిగా కూడా మనసుతో ఎక్కువగా మానసికంగా ఉన్న వారికి ఏదో తెలియని ఆందోళన, మానసిక ఒత్తిడి కనిపించినట్లు ఈరోజు ఉంటుంది. అందువల్ల ప్రత్యేకంగా చొరవతో జాగ్రత్తగా ఉండండి. తల్లిగారి యొక్క ఆశీస్సులు, వాళ్ళ వాళ్ళ యొక్క అడుగుజాడలు గూర్చి తెలుసుకోండి. తల్లిగారు తండ్రి గారిని కూడా ఆరోగ్య రీతిగా ఈరోజు జాగ్రత్తగా చూసుకోండి. ప్రత్యేకంగా పిల్లలు పంచమ రాశిలో ఉన్న రాహువు సంచారం, కేతు చే చూడబడుతుండడం, అలాగే కుజగ్రహం యొక్క శని పైన వీక్షణ పడడం వల్ల పిల్లల్లో చదువు పైన మీరు ఎక్కువ శ్రద్ధ తీసుకొని వాళ్ళ చదువు, విద్య సూచనలను పాటించడం, వాళ్ళకి మంచి విషయాలతో గురువులతో పరిచయాలు చేసి వాళ్ళని ముందుకు తీసుకున్న పరిస్థితి ఈరోజు కనిపిస్తుంది. అలాగే మనకు ఆర్థికంగా ధన సంపాదన విషయంలో మెరుగుపరచడానికి ఒక వ్యక్తిని మీరు ఈరోజు కలవడం జరుగుతుంది. అది మీకు సక్సెస్ అవ్వడానికి కూడా అవకాశం ఉంటుంది. అలాగే కాంట్రాక్ట్ పనులు చేసి చేస్తున్న వారికి కూడా వాళ్ళ సంబంధించిన ధన సంపాదన సంబంధించిన వర్క్కి సంబంధించిన బిల్లు కూడా ఈరోజు రావడం కూడా జరుగుతుంది. కుటుంబంలో ఆనందకరమైన సన్నివేశాన్ని ఈరోజు అలవరపరుచుకోవాలి. చిన్న చిన్న తగువులు ఏదైనా వస్తే